హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి అమౌంట్ అయితే ఈ రోజు నుంచి రైతుల అందరి ఖాతాల్లో జమ చేయనున్నారు. మనకు డిసెంబర్ పదకొండు తారీఖు నుంచే రైతు బంధు అమౌంట్ రైతుల ఖాతాల్లో జమ చేస్తూ ఉన్నది ప్రభుత్వం అయితే. కానీ ఇప్పటి వరకు చాలామంది రైతులకైతే అమౌంట్ అయితే జమ కాలేదన్నమాట. అయితే ఈ రోజు నుంచి చాలా ఎక్కువ మందికి రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. మనకు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేవలం ఒక ఎకరా భూమి ఉన్న వాళ్ళకు, ఒక ఎకరా పైన ఉన్న వాళ్ళకు మాత్రమే పడాయి. ఎక్కడో ఓ చోట రెండు ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు కూడా అమౌంట్ పడిందని కొంతమంది రైతులందరూ రైతన్నలు అయితే కామెంట్ చేయడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో ఇంకా చాలామంది రైతులకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ కాలేదు. కానీ ఈ రోజు నుంచి ఎక్కువ మందికి రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరికైతే ఇంకా ఈరోజు రెండు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉందో వాళ్ళందరికైతే అమౌంట్ అయితే జమ అవుతుంది. మీకు కనుక ఈ రైతు బంధు అమౌంట్ జమ అవుతే ఎన్ని ఎకరాలకు జమ అయింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.